జననేత జంగా ఉమ్మడి వరంగల్లో ప్రత్యేక గుర్తింపు. డీసీసీబీ చైర్మన్గా రైతులకు సేవలు. 5 నియోజకవర్గాల్లో తనకంటూ ప్రత్యేక అనుచరగణం. ఆయిల్ సీడ్ కార్పొరేషన్ చైర్మన్గా పదవి బాధ్యతలు. అన్నా అంటే నేనున్నా అంటూ అందరి హృదయాల్లో సుస్థిర స్థానం సంపాదించుకున్నారు జంగా రాఘవరెడ్డి. తనను నమ్మిన వారి కోసం ఎంతకైనా తెగించే ధీరత్వం ఆయనది. సాయం కోసం వచ్చేవారిని తిరిగి చిరునవ్వుతో పంపించే మనస్తత్వం అతడి సొంతం. ఉమ్మడి వరంగల్ జిల్లాలో సీనియర్ కాంగ్రెస్ లీడర్గా ప్రత్యేక గుర్తింపు పొందిన జంగా రాఘవరెడ్డి ఆయిల్ సీడ్ కార్పొరేషన్ చైర్మన్గా బుధవారం పదవి బాధ్యతలు చేపట్టారు. దీంతో ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ శ్రేణుల్లో, జంగా అనుచరుల్లో ఆనందం వ్యక్తమవుతుంది. ఈ సందర్భంగా LATEST NEWS ప్రత్యేక కథనం.
జంగా రాఘవరెడ్డిది వ్యవసాయ కుటుంబం. జంగా రాఘవరెడ్డి మొదటి నుంచి కాంగ్రెస్ పార్టీ విధేయుడిగా ఉన్నారు. పిఎసిఎస్ చైర్మన్ గా ఎన్నికై ఉమ్మడి వరంగల్ జిల్లా డీసీసీబీ చైర్మన్ గా ఎన్నికయ్యారు. ఆ సమయంలో ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా రైతులకు పంట రుణాలు పూర్తి స్థాయిలో అందేలా కృషి చేసి తన మార్క్ చూపించారు. బ్యాంక్ అభివృద్ధిలో తనదైన శైలిలో వ్యవహరించారు. మొదటి నుంచి కాంగ్రెస్ పార్టీకి వీర విధేయుడిగా ఉన్న జంగా రాఘవరెడ్డి పీసీసీ సభ్యుడిగా, పాలకుర్తి నియోజకవర్గం ఇన్ఛార్జిగా, జనగామ జిల్లా పార్టీ అధ్యక్షుడిగా పనిచేశారు. ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా కాంగ్రెస్ క్యాడర్లో ప్రేమాభిమానాలు ఉన్న నేతగా ప్రత్యేక గుర్తింపు పొందారు. ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీలో అభిమానులను సంపాదించుకున్న జంగా రాఘవరెడ్డి 2018 అసెంబ్లీ ఎన్నికల్లో పాలకుర్తి నుంచి పోటీ చేశారు. డీసీసీబీ చైర్మన్ గా ఉన్న సమయంలో పాలకుర్తి నియోజకవర్గంలోని ప్రతి ఇంటికి సంక్షేమ ఫలాలు అందేలా చూశారు. అది ఎన్నికల సమయంలో జంగాకు బాగా కలిసి వచ్చింది. ఆ సమయంలో ఎమ్మెల్యేగా గెలవడం ఖాయమైపోయిందనే ప్రచారం జరిగింది. అయితే ప్రత్యర్థి దయాకర్ రావు తనకు వ్యతిరేక పవనాలు వీస్తున్నాయనే విషయాన్ని గమనించి ఆ పార్టీలోని అసమ్మతి వాదులను అప్పటికప్పుడు బుజ్జగించడంతో పాటు డబ్బు, అధికారంతో పై చేయి సాధించారు. జంగా రాఘవరెడ్డిపై పలు అక్రమ కేసులను బనాయించి రాజకీయంగా ఎర్రబెల్లి లాభపడ్డారే తప్ప ప్రజల్లో మాత్రం పలచనయ్యారు. పలు అక్రమ కేసుల్లో జంగా రాఘవరెడ్డి అరెస్ట్ చేయించారు. అయినా బెదరకుండా రాఘవరెడ్డి ప్రజల కోసం నిలబడ్డారు.
జంగా రాఘవరెడ్డికి ఉమ్మడి వరంగల్లోని 12 నియోజకవర్గాల్లో మెజారిటీ నియోజకవర్గంలోనూ తనకంటూ ప్రత్యేక క్యాడర్ కలిగి ఉన్నారు. పాలకుర్తి, జనగామ స్టేషన్ గన్పూర్, వర్ధన్నపేట, వరంగల్ పశ్చిమ నర్సంపేట, పరకాల నియోజకవర్గాల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల విజయం కోసం తనదైన శైలిలో కృషి చేశారు. రాఘవరెడ్డి పనితీరును గుర్తించిన సీఎం రేవంత్ రెడ్డి రాష్ట్ర స్థాయి కార్పొరేషన్ పదవిని కట్టబెట్టారు. జంగా రాఘవరెడ్డి ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో వరంగల్ పశ్చిమ టికెట్ను ఆశించారు. అధిష్టానం నాయిని రాజేందర్ రెడ్డికి టికెట్ ఇవ్వగా అతని గెలుపు కోసం కృషి చేశారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి రాష్ట్ర కార్పొరేషన్ చైర్మన్ గా నియమించారు. భవిష్యత్తులోనూ మరిన్ని ఉన్నత పదవులు రావాలని LATEST NEWS యాజమాన్యం కోరుకుంటుంది.